గోదావరిఖనిలోని లాల్ బహదూర్ నగర్ స్టేడియంలో హెల్త్ క్యాంపును నిర్వహించారు. గోదావరిఖనిలోని లాల్ బహదూర్ నగర్ స్టేడియంలో హెల్త్ క్యాంపును నిర్వహించారు. రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం 6 గంటలకు లాల్ బహదూర్ స్టేడియం నందు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ యొక్క వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
నుంచి వచ్చేసిన కిరణ్ సార్ని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. సో ముందుగా డాక్టర్ అనీష్ సార్ కార్డియాలజిస్ట్ మాట్లాడతారు. సార్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అనీష్, నేను కార్డియాలజిస్ట్ని. నార్మల్గా అందరికీ ఫస్ట్ గుండె వ్యాధి అనేది ఒక భయంలానే క్రియేట్ అవుతుంది. గుండె సమస్య ఉంది, ఏం చేయాలి? కానీ చాలామందికి అది గుండె సమస్య అని ఐడెంటిఫై చేయడం కూడా చేయరనమాట, తెలియదు వాళ్ళకి. అందరికీ తెలిసిన మన వాళ్ళకి ఏంటి అంటే ఒక హార్ట్ అటాక్ అనేది ఒక నొప్పి రూపంలోనే వస్తుంది. అది కూడా ఎడం పక్కన గుండె నొప్పి వస్తుంది, చేయి గుంజుతుంది, చెమటలు పడతాయి. అందరికీ ఇక్కడ వరకే తెలుసు. కానీ దీనికి మించి కూడా లక్షణాలు ఉంటాయి. అన్నీ బాగున్నాయి, సడన్గా ఆయాసం వస్తుంది, అది కూడా గుండె వ్యాధి. కడుపు నొప్పి ఈ రూపంలో కూడా హార్ట్ అటాక్ వస్తుంది. కొన్నిసార్లు ఏం చేస్తామంటే మంటలా అనిపిస్తుంది, గ్యాస్ సమస్యలే మనకి ఏముంది అనుకుంటాం, కానీ ఆ గ్యాస్ సమస్య కూడా గుండె వ్యాధిలాగా వస్తుంది అనమాట. జస్ట్ 3 days back ఒక ఆమె 58 years female ఆడ మనిషి, షుగర్ ఉంది, బీపీ ఉంది, గ్యాస్ ప్రాబ్లం అనుకుని 3 రోజులు అట్లనే కానిచ్చింది. గ్యాస్ట్రిక్ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళింది, మందులు తీసుకుంది. ఒక రోజు తగ్గింది, మరుసటి రోజు పెరిగింది. సడన్గా వచ్చి చూస్తే వరకు మేజర్ హార్ట్ అటాక్ వచ్చింది. ఆమె 3 నరాల్లో బ్లాక్ ఉంది, బైపాస్ పంపించాల్సి వచ్చింది. సో సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే ప్రతి లక్షణాన్ని మనం లైట్ తీసుకునేటట్లేదు. ఏ పేషెంట్కి ఏ లక్షణం ఉంటుందో మనం చెప్పరాదు, మనం ఊహిస్తాం ఇది గ్యాస్ సమస్య అని. మనం ఏంది అంటే ఇది కాదు అనుకుంటాం, కానీ ఏమవుతుందో మనకు తెలియదు. ఒకసారి చూయించుకోవడం వల్ల నష్టం లేదు. ఎస్పెషల్లీ ఎవరు చూయించుకోవాలి, ఏ లక్షణం ఉంటే చూయించుకోవాలి అంటే ఫస్ట్ షుగర్, బీపీ ఉన్నవాళ్ళు, వయసు పైబడి ఉన్నవాళ్ళు, అలవాట్లు ఉన్నవాళ్ళు. రైట్ ఫ్రమ్ ఎల్కేజీ నుంచే తోముతున్నారు అందరినీ. అందరి పిల్లలకి స్ట్రెస్ అనేది ఉంది, అది వాస్తవం. సో స్ట్రెస్ అనేది లైఫ్ ఎల్కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది ఇప్పుడు పిల్లలకి. ఇంతకు మనకి ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇంటర్ అయితే అయింది. ఇప్పుడు మా కింద వాళ్ళకి ఎల్కేజీ నుంచి స్టార్ట్ అవుతుంది. సో స్ట్రెస్ అనేది స్టార్టింగ్ పాయింట్ కూడా పెరిగింది. ముందు మనం మన తాతగారికి వర్క్ స్టార్ట్ చేసే స్ట్రెస్ ఉంది. సో స్ట్రెస్ స్టార్టింగ్ టైం కూడా తేడా అవుతుంది. ఫుడ్ హ్యాబిట్స్ అనేది ఇప్పుడు తల్లిదండ్రుల్లో ఉండదు, ముత్తాతల్లో ఉంటుంది, మేనమామలో ఉంటుంది, అటువంటి వాళ్ళలో కూడా వస్తుంది అన్నమాట. సో ఫ్యామిలీ పరంగా హార్ట్ అటాక్ ఉంటే మాత్రం వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
నెక్స్ట్ ఇప్పుడు మీరు అడిగింది వేరే సమస్యలు గుండె ఆగిపోయిందని చెప్తారు కదండి. For example patient kidney problem ఉందనుకోండి, బాడీ కిడ్నీ ఏం చేస్తుంది, చెడు పదార్థాన్ని బయటికి పంపిస్తుంది, యాసిడ్ కంటెంట్ రాకుండా బాడీని ప్రాపర్గా ఉంచుకుంటుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే బాడీలో ఫర్ కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది, మొత్తం పేషెంట్ డయాలసిస్ మీద ఉన్నాడు, లేకుంటే పేషెంట్ సీరియస్గా ఉన్నాడు ఫర్ సమ్ కిడ్నీ ప్రాబ్లం వల్ల. ఏమవుతుందంటే కిడ్నీ అనేది చేయాల్సిన పని చేయట్లేదు, దానివల్ల బాడీలో చెడు పదార్థాలు కానీ యాసిడ్ కంటెంట్ పెరుగుకుంటూ పోతుంది. అది పెరిగిపోవడం వల్ల ఏమో మెల్లగా హార్ట్ ఫంక్షన్ పడిపోకుండా పడిపోకుండా వస్తుంది, పాయింట్లో గుండె అయిపోతుంది. ఏది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే బాడీలో అవయవాలు వేరే, కానీ కలిసి పనిచేసేది మన శరీరంలోనే ఒక పాయింట్. మన ఫ్యాక్టరీ అనుకుంటే ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ పనిచేయాలి. ఒక డిపార్ట్మెంట్ మంచిగా పని చేయకుంటే ఇంకో డిపార్ట్మెంట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. సో అల్టిమేట్గా ఎవరైనా చనిపోయేది గుండె ఆగితేనే అండి. కానీ దాని గుండె ఆగిపోవడం ముందు కారణం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ తలలో బ్లీడింగ్ అయింది, పేషెంట్ తలలో బ్లీడింగ్ పడినా మన పుర్రన పెద్ద హెల్మెట్ లాగా అది ప్రెషర్ ఆపుకోదన్నమాట. సడన్గా ప్రెషర్ పెరిగినప్పుడు చిన్న మెదడు జారుతుంది అనమాట కిందికి, వెనుపూసలోకి జారినప్పుడు గుండె అయిపోద్ది. ఎందుకంటే చిన్న మెదడులోనే గుండెకి సంబంధించిన కానీ ఊపిరికి సంబంధించిన సెంటర్స్ ఉంటాయి. సో అవి పోయినప్పుడు గుండె అయిపోతుంది. సో గుండె ఆగడం అల్టిమేట్గా జరగాల్సిందే. గుండె ఆగినప్పుడు మనిషి చనిపోతాడు. బ్రెయిన్ డెడ్ ఉన్నప్పుడు ఎందుకంటే బ్రెయిన్లో యాక్టివిటీ లేకుండా గుండె పనిచేస్తుంది. ఎందుకంటే గుండెలో కూడా స్వతహా కొన్ని నరాలు ఉంటాయి అన్నమాట గుండె కొట్టుకోవడానికి, అవి కొన్ని కొన్నంతసేపు కొంచెం కొట్టుకుంటుంటుంది బ్రెయిన్. సో బ్రెయిన్ డెడ్ వాళ్ళకి ఏంటంటే బ్రెయిన్లో యాక్టివిటీ లేదంటే బాడీలో మాత్రం ఆటోనామిక్ నర్వస్ సిస్టమ్ అనేది ఉంటుంది, అది నడుస్తుంది. అది దాన్ని పడుతుంది. అది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.